trivikram Mahesh బాబుల కాంబినేషన్లో వస్తున్న hat trick movie Guntur Kaaram. Super star అభిమానుల సమక్షంలో సొంత గడ్డ గుంటూరు మీద జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ గ్రాండ్గా సక్సెస్ అయింది. ఇప్పుడు మహేష్ అభిమానుల ఆకలిని పెంచేలా గుంటూరు కారం నుంచి మరో పాటను విడుదల చేశారు. బాధలో సాగే ఈ పాట పూర్తిగా trivikram శైలిని గుర్తు తెచ్చింది. కుర్చీ మడతపెట్టి అని ముందొచ్చిన పాటకు trivikram అభిమానులు కొంత నిరాశకు గురైన సంగతి తెలిసిందే. ఇక సాహిత్య విలువలను పూర్తిగా మర్చిపోయారు అనే అపవాదును రామజోగయ్య శాస్త్రి trivikram కాంబినేషన్కు అంటగట్టారు. ఇప్పుడు వాటిని పటాపంచలు చేస్తూ అద్భుతమైన లిరికల్ వాల్యూస్తో mawaa enthaina అనే పాట ఇప్పుడు మళ్ళీ సూపర్ స్టార్ అభిమానుల్లో ఫుల్ జోష్ నింపింది. జనవరి 12వ తేదీన విడుదల కానున్న ఈ సినిమాకు ఈ పాట మరింత బూస్టప్ అయింది. శ్రీలీల, meenakshi chaudhary లు హీరోయిన్లుగా నటిస్తున్న ఈ సినిమాకు తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు. గుంటూరు కారం సినిమా పూర్తి స్థాయి కమర్షియల్ అంశాలతో తెరకెక్కింది. సంక్రాంతి బరిలో దిగుతున్న గుంటూరు కారం బాక్సాఫీస్ రికార్డులను బద్దలు కొట్టేలా క్లియర్ ఇంటెన్షన్ను జారీ చేసింది. ఇక మహేష్ బాబును ఊర మాస్ గెటప్లో చూస్తున్న అభిమానులు టాలీవుడ్ ఇండస్ట్రీ రికార్డులను మడతపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు.